హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఇంక ఇక్కడ మేము వచ్చేసి హైదరాబాద్కి బాయ్ బాయ్ చెప్పేసి బెంగళూరు వెళ్ళిపోతున్నాం అన్నమాట. అంటే నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, హైదరాబాద్కి వచ్చామనేసి. ఒక ఫైవ్ డేస్ ఏమో నిన్నాము. ఇంక ఇక్కడైతే స్టార్ట్ అయిపోయాము బెంగళూరుకి. అంటే బెంగళూరుకి వెళ్ళి బెంగళూరు నుంచి మేము కుప్పంకి వెళ్తాం. అమ్మ వాళ్ళు అక్కడ అక్కడే ఉంటారు కాబట్టి ఇంక అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి కుప్పం వెళ్తామన్నమాట. వచ్చేటప్పుడైతే అంటే బెంగళూరు నుంచి హైదరాబాద్కి వచ్చేటప్పుడైతే ఏం టెన్షన్ లేకుండా వచ్చేసాం. కానీ ఇప్పుడు వెళ్ళేటప్పుడు మాత్రం అసలు మొత్తం చాలా టెన్షన్ టెన్షన్ అయిపోయింది మా జర్నీ. ఎందుకంటే మేము దాదాపు నేను, మా వారు, మా పిల్లలిద్దరు, మా తమ్ముడు, రోజా, చిన్న పిల్లలిద్దరు, అమ్మ, ఇంతమంది వెళ్ళామన్నమాట హైదరాబాద్కి. సో వెళ్ళేటప్పుడే వచ్చేదానికి కూడా టికెట్స్ బుక్ చేసుకొని ఉన్నాము. ఇంకది బయలుదేరి ముందు రోజు వరకు కూడా మాకు వెయిటింగ్ లిస్టే ఉన్నింది. బట్ అయిపోతుందిలే అని అనుకున్నాం. కానీ బట్ ఇంకా తీరా చార్ట్ అంతా ప్రిపేర్ అయిన తర్వాత ఒక త్రీ టికెట్స్ మాత్రం కన్ఫామ్ అయ్యాయి. ఇంకా మిగిలిన మిగతావంతా అసలు అలానే ఉన్నిందన్నమాట. ఇంకా మా తమ్ముడు దానికి ముందు రోజు ఏం చెప్పాడంటే బస్ కన్నా వెళ్దాము, వాడైతే టూ ఆప్షన్స్ చెప్పాడు. ఒకటి బస్కి వెళ్దాము, రెండు వచ్చేసి ఇది క్యాన్సిల్ చేసేసి తత్కాల్లో ఏసీ ఏసీలో బుక్ చేసుకుందాము అన్నట్టు చెప్పాడు అనమాట. ఏసీలో వెళ్ళడం ఏం ప్రాబ్లం లేదు, కానీ కాకపోతే మా అమ్మకి ఏసీలో ట్రావెల్ చేస్తే అది మొత్తం నైట్ కదా, తనకి త తలనొప్పి వచ్చేసింది, ఏసీ అస్సలు సరిపోదు మా అమ్మకి. అలానే మా పాపకు కూడా. ఇంకా దట్టు చిన్న బాబు ఉన్నాడు కదండి, సిక్స్ మంత్స్ బాబు, సిక్స్ సెవెన్ మంత్స్ బాబు, వాడికి కూడా లైట్గా కోల్డ్ ఉండింది. ఇంక అందుకని నేను వద్దన్నాను. ఇంకా నెక్స్ట్ బస్సు వచ్చేసి అంత లాంగ్ జర్నీ కదా, బస్సులో అంత కంఫర్ట్గా ఉండదు, కొద్దిగా ఇబ్బంది అయినా కూడా ట్రైన్కి వెళ్దాంలే అని చెప్పాను అన్నమాట నేను. అక్కడ మాకు కొంచెం లేదంటే ఏసీకి బుక్ చేసుకుంటే కూడా సరిపోయింది అనిపించింది మాకు. ఏం జరిగిందంటే అది చెప్పాను కదా, త్రీ టికెట్స్ అయితే కన్ఫామ్ అయ్యాయి. ఇంకా మిగిలిన మిగిలిన నాలుగు టికెట్స్ కన్ఫామ్ అవ్వలేదు. తర్వాత మా టైం ఏమో కానీ మేము ఆల్రెడీ బెంగళూరు నుంచి హైదరాబాద్కి వచ్చేటప్పుడు అప్పుడైతే మాకు కన్ఫామ్ అయ్యాయి టికెట్స్ అన్నీ. మొత్తం అక్కడొకటి అక్కడొకటి ఖాళీ ఉన్నిందన్నమాట. నేను అలానే ఉంటుందిలే టీసీతో మాట్లాడుకొని కొద్దిగా ట్రావెల్ చేసేద్దాము అనుకున్నా అనుకొని స్టార్ట్ అయ్యాము. నాకైతే ఏం టెన్షన్ అనిపించలేదు కానీ బట్ మా టైం ఎలాగుందంటే ఆ రోజు మేము ఎక్కిన తర్వాత మొత్తం ట్రైన్ మొత్తం అంటే దాదాపు ఇటువైపు ఒక రెండు బోగిలు, అటువైపు రెండు బోగిలు చూసాము. మొత్తం అంతా ఫుల్ రష్ ఉన్నారనమాట. అసలు ఎక్కడ ఏ ఒక్క సీట్ కూడా ఖాళీ లేదు. ఇంకా అది మామూలుగా డే టైం అయితే ఎలానో కూర్చొని అడ్జస్ట్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. నైట్ టైం కదా, దట్టు పిల్లలు ఇద్దరు ఉన్నారు, అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. టీసీని కూడా రిక్వెస్ట్ చేశాము, అతను కూడా అదే చెప్పాడు, ఎందుకు ఈరోజు ఫుల్ ఉంది ట్రైన్, అసలు ఎక్కడ కూడా సీట్స్ అయితే లేదు, ఏదైనా ఒకవేళ ఉంటే చెప్తానన్నాడు. ఇంకా చేసేదేం లేక ఇంకా అసలు మా తమ్ముడికి నా మీద ఎంత కోపం వచ్చిందంటే, ఎవరికైనా అనిపిస్తుంది కదా, వాడి మాట ఏంటంటే బస్ కన్నా వెళ్ళింటాం, లేదంటే ఏసీ కన్నా బుక్ చేసుకొని వెళ్ళి నింటాము. నాకు అసలు ఇంకా నైట్ ఇది నైట్ ఎలా గడుస్తుందిరా బాబు అనిపించినంత టెన్షన్ అయిపోయింది. ఎలానోలాగా ఇంకా టెన్ థర్టీ లెవెన్ తర్వాత ఒక సీట్ ఏదో దొరికింది. ఇంకంటే నేను ఆల్రెడీ చెప్పాను కదా, నాకు నైట్ టైం ఇలా జర్నీస్ ఉంటే అస్సలు నిద్ర రాదండి. కాబట్టి ఇంక రోజా కూడా నేను పడుకోలేదు, నా బాబుని చూసుకుంటాను. వీడు కొద్దిగా ఆ రోజు ఎందుకో ఏడుస్తున్నాడు, అంటే కొద్దిగా వేడి ఎక్కువ ఉండడం వలన ఏమో మరి తెలియదు కానీ బాబు చిన్న బాబు కూడా ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా సరే ఉన్నంత వరకు మా పిల్లల్ని ఇద్దరిని అలా అలా అడ్జస్ట్ చేసి అలా పడుకునేసారన్నమాట వాళ్ళు. రోజు అయితే అసలు మేల్కొనే ఉంది. నేను కొద్దిసేపు పడుకున్నాను కానీ నాకైతే నిద్రే రాలేదు. ఎంత ఇబ్బంది అయిపోయి అందరికీ నా వల్ల. ఏసీకి బుక్ చేసుకున్నా లేదంటే బస్కి వెళ్ళినా బాగుండనే అనే దీంతోనే ట్రావెల్ చేశాను. జన్మలో ఎప్పుడు కూడా ఇంత ఇంత లాంగ్ జర్నీస్ అదే కొంచెం మనకు కన్ఫామ్ అవ్వకుండా జర్నీ చేయకూడదని మాత్రం బాగా బుద్ధి వచ్చింది. ఎలానో ఒకలా నైట్ అంతా కష్టపడి మార్నింగ్ నైట్ సారీ మార్నింగ్ ఫైవ్కి అంతా బెంగళూరు రీచ్ అయిపోయాము. వెళ్ళిన తర్వాత ఇంకా అసలు మొత్తం అందరూ అలసిపోయారు. సీట్లు లేకపోవడం ఒకటి, ఎందుకో అసలు భలే ఇబ్బందిగా ఉండింది ఆ జర్నీ. బెంగళూరు నుంచి హైదరాబాద్ వెళ్ళినప్పుడు అసలు ఏమనిపించలేదన్నమాట. నేను అది కూడా మీతో షేర్ చేశాను కదా. బట్ హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళేటప్పుడు ఎందుకు అంత గిజ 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 అంటారు కదా, అలా ఉందన్నమాట భోగి మొత్తము. జర్నీనే అసలు నాకు నచ్చనే లేదు. ఒక్కోసారి అలానే అవుతుంటే ఏం చేయలేము. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామా, ఎప్పుడెప్పుడు కొద్దిగా స్ట్రాంగ్గా కాఫీ తాగేసి పడుకుందాం, అందరి మనసులో అదే ఉందన్నమాట. ఇంకా మార్నింగ్ ఫైవ్కి అంతా దిగేసిన తర్వాత క్యాబ్స్ బుక్ చేసుకొని అంగంద అందరం ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళి అమ్మ బాగా అందరికీ కాఫీ చేయించింది. కాఫీ తాగేసి పడుకునేసి ఆ డే అంతా ఇంకా తినడం పనుకోవడం అంతే సరిపోయింది అందరికీ. మళ్ళీ ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే అన్నమాట. ఇంక మేము ఇక్కడ కుప్పంకి కూడా స్టార్ట్ అయిపోయాము. అంటే హైదరాబాద్ నుంచి వచ్చిన రోజు అయితే బెంగళూరుకి సారీ కుప్పంకి రాలేదు, బెంగళూరులో నుండి ఇంకా ఆ నెక్స్ట్ డే వచ్చి కుప్పంకి వచ్చేసామన్నమాట. సో అదండి, మేము హైదరాబాద్కి బాయ్ బాయ్ చెప్పేసి అమ్మ వాళ్ళు బెంగళూరులో వెళ్ళిపోయారు, మేము ఇలా కుప్పంకి వచ్చే వచ్చేసామన్నమాట. సో అంతేనండి, హైదరాబాద్ ట్రిప్ అయితే మాత్రం చాలా బాగా జరిగింది. నేను మొత్తం అన్నీ స్టార్టింగ్ వెళ్ళి వెళ్ళినప్పటి నుంచి అన్నీ ఇక్కడికి వచ్చేంతవరకు అన్ని వీడియోస్ షేర్ చేశాను. రిటర్న్ జర్నీ ఒక్కటి కొద్దిగా ఇబ్బంది అయింది కానీ మళ్ళీ మిగతా అంతా మొత్తం మేము స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇంటికి వచ్చేంత వరకు అన్ని దేవుడి దయ వల్ల అన్నీ బాగానే జరిగాయి అన్నమాట. అలా అమ్మ వాళ్ళ ఇంట్లో ఒకరోజు రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే ఇంకా కుప్పంకి మా ఇంటికి వచ్చేసామన్నమాట. సో అంతేనండి ఈ వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.